హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రాజేశ్వరి. ఇది బీరతోట పందిరి అనమాట. నేను అంతకుముందుకు ఒక వీడియోలో చూపించాను కదండి, అతి తక్కువ ఖర్చుతో బీరతోట సాగు విధానం అని చెప్పేసి గుంజలు బాదడం. ఈ విధంగా కర్రలను అయితే పెట్టేసి మేము ఇక్కడ ఈ కర్ర నుంచి ఈ కర్ర అడ్జస్ట్ వరకు ఇలా తాడునైతే కట్టుకున్నామండి. ఇలా కట్టడం వల్ల మనకి తీగ అనేది మొత్తం పైనుంచి అదిగో అలా పారుతూ మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పటికి మా బీరతోట అయితే ఫార్టీ డేస్ అవుతుంది. ఈ ఫార్టీ డేస్కి పూత ఖాతా అనేది స్టార్ట్ అయింది. ఇదిగోండి, ఇక్కడ ఒక కాయ కనపడుతుంది కదా, చూడండి. అలాగే పైన కూడా ఉన్నాయి. అలానే మొత్తం పూత అనేది ఉన్నది. ఇది ఫార్టీ డేస్ అవుతుంది. కాకపోతే ఇప్పుడు సీజన్ వరకు మనకి తీగ జాతి కూరగాయలు అనేది మొత్తం రోగాలు అనేది వ్యాపించడం వల్ల మొత్తం తీగకి చాలా ఎగోది, ఆకు మొత్తం ముడత రోగం, అలాగే పచ్చగా మొత్తం ఇలా అవుతున్నాయి చూడండి. ప్రతి ఒక్క చెట్టుకి అలానే ఉన్నదండి. మీరు కూడా చూసుకొని జాగ్రత్త వహించుకొని ముందు ముందే రోగాలకి మందు అనేది కొట్టడం కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈ కర్రల్ని సెట్ చేసుకొని చాలా అంటే చాలా బాగా సెట్ చేసాం. కానీ తీగ జాతి అవ్వడం వల్ల ఈ తీగ జాతి తీగ జాతికి ఇప్పుడు వర్షాల సీజన్ కాబట్టి చెట్లు అనేది చలికాలంలో సరిగ్గా ఉండవు అని చెప్తారు కదా, ఇదేనేమో నిజమేనేమో. చెట్లు అసలు సరిగ్గా బాగాలేవు. ఈ తీగ జాతి మొత్తం రోగంతో ఉంది. కాయ పూత అనేది మాత్రం చాలా బాగా అయితే వచ్చింది. చూడండి ఈ చెట్టు చూడండి, అసలు మొత్తం అసలు మొత్తం ముడతే వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, పూత అయితే మనకి బాగానే కనపడుతుంది. ఇదిగోండి కాయలు కూడా బాగానే ఉన్నాయి. బట్ మనకి రోగం అనేది చాలా ఎక్కువగా ఉన్నది. ఎన్నిసార్లు కొట్టినా కూడా ఈ రోగానికి మందు అయితే తీసుకొచ్చి కొట్టినా కూడా ఈ పురుగులు అనేది సరిగ్గా పోవట్లేవు. చెట్టు ముడత అనేది తగ్గట్లేదు.
ఈ బాక్సెస్ వచ్చేసి మేము వన్ మంత్ తర్వాత వీటిని యూజ్ చేయడం జరిగింది. దీంట్లో ఒక ట్యాబ్లెట్ ఉంటుంది. ఇది దోమల మంద, దోమలు ఈగల ఈగల దోమలు అనేవి ఇందులోకి పోతాయి. దాంట్లో ఒక ట్యాబ్లెట్ ఉంటుంది కాబట్టి ఇలాంటి ఎకరానికి ఒక ఎయిట్ తీసుకుంటే సరిపోతుందండి దోమలు పోనీకి. చూడండి ఫ్రెండ్స్, అదిగో పూత పింద అనేది చాలా బాగా ఉంది. బట్ రోగమే ఎక్కువ అయింది. ఇది ఎలా అనేది అర్థం కావట్లేదు. ఈరోజు కూడా మందు కొట్టడం అయితే జరిగింది. చూద్దాం ఎలా ఉంటుందో. ఇది వచ్చేసి దోస తోట అనమాట. అంత దోస తోట కూడా అదే విధంగా మొత్తం తీగ జాతి అనేది ఈ విధంగా ఎందుకు స్తంభించిందో అర్థం కావట్లేదు. ప్రతి ఒక్క చెట్టుకి ఇలానే మొత్తం ఖరాబ్ అయిపోయి ఉంది. చూడండి రోగాలు అయితే ఎలా వస్తున్నాయో. అగ్రికల్చర్ అనేది చాలా ఈజీ చాలా ఈజీ అని అంటాం కదా, అవి చేసే వాళ్ళకే సెట్ అవుతుంది. చూడండి మంచిగా పూత కాత అనేది మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. బట్ కాకపోతే మాకైతే ఈ రోగాలు ఏందో అర్థం కావట్లేదు స్టార్టింగ్ కాబట్టి. చూడండి ఈ కాయ చూడండి, దోసకాయ అనమాట. ఇది ఎయిట్ లాగా వచ్చింది. ప్రతి ఒక్క కాయకు కూడా ఇలానే పుచ్చు అనేది ఉన్నది. మొత్తం ఇదే విధంగా పాడైపోయిందండి. మొత్తం పంట నష్టం అనేది ప్రతి ఒక్క రైతుకి ఇదే విధంగా జరుగుతుంది కాబట్టి దోసకాయ కూడా మార్కెట్లో సరిగ్గా రావట్లేదు. ఎందుకోసమే రేట్ అనేది హండ్రెడ్ రూపీస్ ఎయిటీ రూపీస్ అవుతుంది కేజీకి. ప్రతి ఒక్క పిండి అయితే ఇదే విధంగా మొత్తం అసలు ఇలానే ఉండేది. చూడండి దోసతోటైతే ఇంకా అసలు బాగాలేదు. బీరతోటైనా జర కొంచెం న్యాయం బెటర్ అనేటట్టుంది. ఈ ఫార్టీ డేస్కి కాయలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. కాకపోతే ఇలాంటి రోగాలు అనేది ఎవరికి జరగకూడదు. ఈ చెట్లు అయితే మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి కాబట్టి తెలిసిన వాళ్ళైతే ముందు ముందు జాగ్రత్త పడి ముందు ముందు రోగాలకి మందులు అనేది డిసీజ్ వలన ఈ డిసీజ్కి మందులు అనేది యూజ్ చేస్తూ ఉంటారు. కాకపోతే మాకు ఫస్ట్ టైం కదా, అందుకోసమే కొంచెం చూసుకున్నాం. అప్పటికి ఫోర్ టైమ్స్ మందు కొట్టినా కూడా ఇలానే జరుగుతుంది. అది అంటే ఇప్పుడు సీజన్ అన్ సీజన్ కాబట్టి ఇలా జరుగుతుందేమో, మీరు కూడా చూసుకొని ఈ తీగ జాతులు వేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.